వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి జనవరి నెల అంటే 2025వ సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టకపోతున్నాం. ఈ యొక్క జనవరి నెల నుంచి 1వ తేదీ నుంచి ఏ ఏ మార్పులు ఉండబోతుంది, ఎటువంటి నిర్ణయాలు ఉండబోతుంది, రేషన్ కార్డు కానివ్వండి, అలాగే చాలా విషయాలపై అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. కొన్ని ముఖ్యమైన వివరాలు అనేది రావడం జరిగింది కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గత కొన్ని నెలలుగా స్థిరంగా ఉన్న గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఇక ధరల్లో మార్పులు అనేది చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. అయితే కార్ల ధరల విషయానికి వచ్చినట్లయితే కనుక కార్ల ధరలు ఏవైతే ఉంటాయో ఇవి పెంచుతామని ప్రకటించిన పలు కంపెనీలు కొత్త ఏడాది నుంచి వాటిని అమల్లోకి అయితే తీసుకురానున్నాయి. ఇక దీంతో పాటుగా ఎన్బిఎఫ్సి అలాగే హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీల ఫిక్స్డ్ డిపాజిట్లలో నిబంధనలతో పాటు జిఎస్టీ ఆ పోర్టల్లో మార్పులు చోటు చేసుకున్నాయన్నమాట. మరి ఈ యొక్క ఏవైతే ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన వివరాలు ఉన్నాయో మరి దీనికి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్లు ఏవైతే ఉంటాయో మరి వాటిపైన ఏదైనా వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే కొన్ని బ్యాంక్స్ అయితే మరి మార్పులు అనేది జరగనుంది. మరి దీంట్లో భాగంగా ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి, మంచి రిటర్న్స్ సంపాదించాలనుకుంటే వారు ఎటువంటి బ్యాంకుల కోసం కావాలనుకుంటున్నారో తెలియజేయచ్చు. ఇక UPI 123 pay transaction limit అనేది 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు అయితే పెరగనుంది. మరి ఇది కూడా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతానికి రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే కొత్త రేషన్ కార్డుల జారీపై కీలక నిర్ణయాల కోసం ఎదురు చూస్తున్నారో మరి ఎటువంటి నిర్ణయాలు ప్రభుత్వం నుంచి వస్తుందని కొత్త ఏడాదితో అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలపై అధికారులు అయితే కసరత్తులు అయితే చేస్తున్నారండి. ఇప్పటికే దీనికి సంబంధించిన వివరాలు ఇంకా అధికారికంగా చాలా వరకు రానున్నాయి. అర్హుల ఆదాయ పరిమితి ప్రస్తుతం గ్రామాల్లో 1.50 లక్షల రూపాయలు, అలాగే పట్టణంలో చూసినట్లయితే 2 లక్షలు ఉండగా 20,000 రూపాయలకైతే పెంచుతారని అయితే తెలుస్తుంది. ప్రజా పాలనలో 10 లక్షల దరఖాస్తులు రాగా దాదాపుగా చూసుకున్నట్లయితే జనవరి మొదటి వారం నుంచి మరో అవకాశం అయితే ఇవ్వాలని యోచిస్తుంది. మరి మీరు ఇప్పటికే చాలామంది తక్కువ సంపాదన ఉంటేనే రేషన్ కార్డు అని అనుకున్న వాళ్ళకి చూసుకున్నట్లయితే మనకి అర్హుల ఆదాయ పరిమితి అనేది 2 లక్షల రూపాయల వరకు ఉండగా ఇప్పుడు మరో 20,000 అయితే మరి పెంచుతారని అయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి అధికారికంగా మరికొన్ని రోజుల్లో అప్డేట్ అయితే వస్తుందండి. జనవరి కల్లా మీరు చూసినట్లయితే ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో మీ సచివాలయానికి వెళ్ళి పూర్తి వివరాలు అనేది అక్కడ తెలియజేయచ్చు. ఇక 30న జరిగే క్యాబినెట్ భేటీలో తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి దానికి సంబంధించిన వివరాల కోసం కూడా ఎదురు చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తాము. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వివరాలు మరికొన్ని రోజుల్లో మీకు అందిస్తాం అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.